హాయ్ ఫ్రెండ్స్, welcome to C.K.Dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మీకోసం ఈ కొత్త కథ. మీరిప్పుడు వినబోయే కథ పేరు బలిప్రియ. సాక్షాత్తు ఆ లలితాదేవి సహస్రనామాల్లో ఒకటి ఈ బలిప్రియ. బలిప్రియ, బలి త్యాగము, త్యాగం యందు ప్రీతి కలిగినది అని అర్థం. ఇక కథలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్? చాటుగా ఫోన్లో పాప ఫోటో తీసిన అసుర ఆ ఫోటో చూసి భయపడుతూ అఘోరా దగ్గరికి వెళ్ళాడు.
స్వామి, స్వామి! ఏంటి అసురా, ఏం జరిగిందిరా? ఇది చూడండి స్వామి
అంటూ జరిగింది చెప్పి, ఇదేమిటి స్వామి, నేను ఆ పాప ఫోటో తీస్తే ఇక్కడ ఇలా వచ్చిందేమిటి? ఈ అగ్నిజ్వాలలు ఏమిటి స్వామి? ఇది చూసి నేను భయంతో మీ దగ్గరకు వచ్చేశాను అని చెప్పాడు అసుర. ఆ ఫోటో చూసిన అఘోరా,
దొరికింది, దొరికిందిరా, బలికి ప్రాణి దొరికింది. నా చిరకాల స్వప్నం నెరవేరబోతుంది. ఇక్కడ దాచావా పరమేశ్వరి? దాచుకో దాచుకో, నువ్వు ఎక్కడ దాచినా ఆ ప్రాణి నా బలి. అది అందుకే పుట్టింది
అంటూ భయంకరంగా నవ్వాడు అఘోర. ఇదంతా చూస్తున్న అసురికి ఏమీ అర్థం కాలేదు.
స్వామి, మీరు చెప్పేది నాకేమీ అర్థం కావట్లేదు. ఈ పాపే మనం వెతికే బల. మరి ఈ ఫోటో ఏంటి ఇలా వచ్చింది? అసలు ఈ పాపకు పార్వతీదేవికి సంబంధం ఏమిటి? పార్వతీదేవి ఈ పాపను దాయడమేంటి? ఈ పాపను బలిస్తే పరమేశ్వర దర్శనం ఎలా కలుగుతుంది స్వామి? చెబుతానురా, అది తెలియాలి అంటే నా గత జన్మ గురించి తెలియాలి. పుట్టుకకు నేను అఘోరాను, కానీ నాది రాక్షసంసరా. పూర్వం రాక్షసరాజునైన నేను రాక్షసులకు సైతం వరములనిచ్చే ఆ బోళాశంకరుడి కొరకు పరమభక్తితో తపస్సు చేస్తున్న సమయంలో ఒకనాడు నారద మహర్షి నా వద్దకు వచ్చి, నీవు ఇలా ఎన్నాళ్ళు తపస్సు చేసినా నీకు ఆ పరమేశ్వరుడు దర్శనమివ్వడు. ఆయన దర్శనం ఇవ్వాలి అంటే ఇలా తపస్సు చేస్తే సరిపోదు అన్నారు. మరి ఇంకేం చెయ్యాలి మహర్షి, చెప్పండి, ఏమైనా చేస్తాను అన్నాడు రాక్షసరాజు. అది నీ వల్ల కాదులే రాక్షసరాజా, నువ్వు ఇలానే తపస్సు చేసుకుంటూ కాలక్షేపం చెయ్యి
అన్నారు నారదుల వారు.
మహర్షి, నేను చెయ్యలేనిది ఏదీ లేదు. మీరు చెప్పండి ఏం చెయ్యాలో, అది ఎంత కష్టమైనా సరే ఆచరిస్తా. చెప్పండి మహర్షి, ఏం చేస్తే ఆ పరమేశ్వర సాక్షాత్కారం పొందగలను
అని నారదుని అడిగాడు రాక్షసరాజు.
దీనికోసం నువ్వు కలియుగం వరకు నిరీక్షించాలి రాక్షసరాజా.
కలియుగం వరకు నిరీక్షించాలా? ఏమంటున్నారు మహర్షి? ఇదంతా పరమేశ్వర సాక్షాత్కారం కొరకేనా, లేక ఇందులో ఆ దేవతల మాయా మోసం ఏమైనా ఉన్నాయా?
అన్నాడు రాక్షసరాజు కొంత అసంతృప్తితో. మరో భాగం కోసం రేపటి వరకు వేచి ఉండండి ఫ్రెండ్స్. రేపటి ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ కథను నేను ఎంతో భక్తి శ్రద్ధలతో రాస్తున్నాను. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.